నిరుపేద ముస్లిం అమ్మాయి అసిఫా వివాహానికి VHR ఫౌండేషన్ ద్వారా 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. రామగుండం కార్పొరేషన్ 47వ డివిజన్కి చెందిన నిరుపేద ముస్లిం అమ్మాయి అఫీఫా వివాహ ఖర్చులకు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి ఆదేశానుసారం VHR ఫౌండేషన్ ద్వారా 10,000 రూపాయలను మాజీ కోఆప్షన్ మెంబర్ తస్నీం భాను జాహిద్ పాషాకు అందజేశారు. ఈ సందర్భంగా తస్నీం భాను మాట్లాడుతూ సప్త సముద్రాల అవతల అమెరికాలో ఉన్నా కూడా రామగుండం నియోజకవర్గంలో ప్రతి పేదవాడి కష్టాన్ని తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరించే విధంగా ఆర్థిక సహాయం అందించడంలో హరీష్ రెడ్డి ముందుంటారని, ముస్లిం సమాజంలో వారి సేవల వలన చాలా మంది పేద కుటుంబాలకు లబ్ధి పొందుతున్నారని వారికి రామగుండం నియోజకవర్గం ముస్లిం సమాజం తరఫున ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా హరీష్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా అనేక పేద ముస్లిం యువతుల వివాహాలకు ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం పవిత్ర రంజాన్ మాసంలో 500 మంది ముస్లిం పేద కుటుంబాలకు రంజాన్ తోఫా నిత్యావసర సరుకులు పంపిణీ చేసి పేద కుటుంబాలు రంజాన్ పండుగను ఎంతో సంతోషంగా జరుపుకునే విధంగా అవకాశం కల్పించిన హరీష్ రెడ్డికి రామగుండం నియోజకవర్గం ముస్లిం తరఫున ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు 47వ డివిజన్ అడ్డగుంటపల్లికి చెందిన కుటుంబానికి చెందినటువంటి నిరుపేద మహిళ మరియు స్వర్గీయ అజీం గారి కూతురైనటువంటి వివాహానికి ఇవాళే వివాహము. ఈ మన రాష్ట్ర నాయకులు వేళ హరీష్ రెడ్డి అన్నగారి దృష్టికి తీసుకెళ్లగా అన్నగారు స్పందించి 10,000 ఆర్థిక సాయం అమ్మాయికి ఇవాళ ఇప్పించడం జరుగుతుంది. అలాగే గత సంవత్సరం లోపల అన్నయ్య గారు దాదాపు 10 మంది మహిళల, 10 మంది పేదింటి ఆడపిల్లల వివాహానికి ఆర్థిక సాయం చేశారు. అదేవిధంగా సప్త సముద్రాల దూరం ఉన్నా కూడా ఎల్లవేళలా రామగుండం నియోజకవర్గ ప్రజల కోసం ఆలోచిస్తూ ఉంటారు. గతంలో చూసుకుంటే రంజాన్ నెలలో దాదాపు 500 నిరుపేద 500 కుటుంబాలకి రంజాన్ తోఫా నిత్యావసర సరుకుల పంపిణీ చేశారు. అదేవిధంగా ఎవరికి ఏ సాయం వచ్చినా మా ఆటో కార్మికులకి మరి ఎవరికి ఏ ఆపద ఉన్నా అన్న ఎప్పుడు ఎల్లవేళ అండగా ఉంటూ ఆదుకుంటున్నారు. మేము ఎల్లప్పుడూ అన్న ఎంబడి ఉంటాము. మా ముస్లిం సమాజం తరపున ఇంత మంచి కార్యక్రమానికి పూనుకున్న హరీష్ రెడ్డి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
పేద ముస్లిం మహిళకు ఆర్థిక సాయం అందించిన వాల హరీష్ రెడ్డి అన్న రాష్ట్ర నాయకులు అమెరికా నుండి కూడా రామగుండంపై దృష్టి పెట్టి ఎవరు పేదవాళ్ళు ఉన్నారు చూడండి, చెప్పండి అంటూ సాయం చేస్తూ అన్న ఎంతో ముందుకెళ్ళిపోతున్నారు. వారికి అన్నకు ధన్యవాదాలు. మరియు రామగుండం ప్రజలకు ఏదో సేవ చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్న వాల హరీష్ రెడ్డి అన్న వారి ఫౌండేషన్ ద్వారా పేదలకు ఎంతోమందికి ప్రతి డివిజన్లో 50 డివిజన్లలో ఇప్పటి వరకు డివిజన్కు దాదాపు ఒక 10 మంది చొప్పున ఇప్పటికే ఇచ్చిండు ఆయన. ఎంతో ఇంకా కొంతమంది పేర్లు కూడా ఉన్నాయి మా దగ్గర, వారికి కూడా ముందు ముందు సాయం చేసేందుకు రెడీగా ఉన్నారు. ఆ విషయం మాకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయమని చెప్తున్నారు అన్న. అలాంటి అన్నకు మేమందరం ఎప్పుడు అండగా ఉంటామని
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాసరావు, బురుగు వంశీకృష్ణ, రొడ్డ సంపత్, ప్రసాద్, షఫీఖాన్, ముస్లిం మత పెద్దలు తాహసీన్, జానీ మియా, ఖాజా మోహినుద్దీన్, షాకీర్, మౌలానా ఫారూక్ భాయ్, పర్వీన్, రహీమా తదితరులు పాల్గొన్నారు.